మిత్రులకు, ప్రొద్దుటూరు ప్రజలకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ 7 నెలల కాలంలో అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు మోడీ గారు వెంకటేశ్వర స్వామి సాక్షిగా అని చెప్పి ప్రత్యేక హోదా మర్చిపోయినారు. విభజన చట్టంలోది ముఖ్యాంది కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ళు ఉంటే 10 ఏళ్ళు ఇస్తామని చెప్పి వెంకన్న సాక్షిగా అని చెప్పి మర్చినారు. ప్రజలు అతన్ని నమ్మి ఏదో ఉద్ధరిస్తారు భారతదేశానికి, రాష్ట్రానికి అని చెప్పి మూడో తూరి కూడా వాళ్ళకే ఎన్నుకోవడం జరిగింది. రెండోది, ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక మేము పోలవరానికి నిధులు ఇచ్చినాం, రాజధానికి నిధులు ఇచ్చినాం అని చెప్తారు. మంచిదే, ఇవ్వాల్సిందే. ప్రభుత్వం ప్రజల సౌకర్యాలు తీర్చే బాధ్యత మీకుంది, ప్రజలు మీకు ఎన్నుకున్నారు. అయితే మీరు ఏ ఒక్కరు కానీ కడప ఉక్కు గురించి మాట్లాడుతున్నారా? మన రాయలసీమ ప్రజలు కానీ, కడప ఎమ్మెల్యేలు కానీ, రాయలసీమ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కానీ చంద్రబాబు నాయుడు చెప్పి కేంద్ర ప్రభుత్వానికి మాకు ఉక్కు పరిశ్రమ కావాలని నిలదీసే ధైర్యం ఎవరికి లేదు. ఇంకా నిజానికి వస్తే జనసేన, తెలుగుదేశము, బీజేపీ మూడు పార్టీలు అయితే ఈ నాలుగో పార్టీ ఎవరు? మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్ పార్టీ. వాళ్ళు కూడా గతంలో మెడలోంచి ప్రత్యేక హోదా తెస్తాము, ఉక్కు ఫ్యాక్టరీ తెస్తాము, శంకుస్థాపన చేయడం హడావుడి చేసినారు. వాళ్ళు అయిపోయినారు, 11 సీట్లకు పరిమితమైనారు. పోనీ అయిపోయినారు కదా గమ్మున్నారా అంటే వాళ్ళ స్వభావ కోసము మళ్ళీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. ప్రజలకు ఆల్టర్నేటివ్ నిలబడేది పార్టీ, ప్రజల కోసం త్యాగాలు, ప్రాణాలు త్యాగాలు చేసిన పార్టీ, ప్రజలకు సస్యశ్యామలుగా పరిపాలించే శక్తి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఉంది. అది గమనించాలా. రెండో అంశానికి వస్తే ప్రొద్దుటూరులో మీరు వ్యభిచారం చేస్తున్నాము, మేము సంసారం చేస్తున్నాము అనే కిందిగా, అంటే ఇక్కడ అసంఘిక కార్యక్రమాలు మీరు చేస్తున్నారు మీరు చేస్తున్నారని అటు వైపాకా నాయకులకు ఇటు తెలుగుదేశం నాయకులకు గోలా గోలా. మాకు తెలిసి నాకు 1985 నుంచి రాజకీయాలు ఉన్నా. 1985లో రాజకీయాలు ఉన్నా. నేను ఎప్పుడైనా కానీ వరదాయుడి గురించి మాట్లాడితే, వరదాయుడు అసంఘిక పనులు చేస్తే వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ మనిషి కానీ సహించడు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, నువ్వు శివపార్వతి సాక్షిగా చెప్పు, నువ్వు ఇస్పిటాకులు ఆడలేదా నీ జీవితంలో? నువ్వు అంతా అందరినీ జూదాకాలన్నీ పిలిపించి వాళ్ళతో కలిసి నువ్వు ఆడలేదా? సెంటర్కి రా. నువ్వు గతంలో క్రికెట్ నువ్వు ఆడలేదా? నీ నాయకుల్ని కౌన్సిలర్లు వదిలిపెట్టు, క్రికెట్ బుక్కీలు వదిలిపెట్టంటే ఉన్నారు. గతంలో మన మిత్రుడు ఆయిల్ మిల్ ఖాజా పోలీసు వాళ్ళు తీసుకుపోతే పోలీస్ స్టేషన్ పైన నువ్వు ధర్నా చేసినావు పోయి. గతంలో ఎప్పుడో చేస్తాన్నాడు, ఇప్పుడు చేయడం లేదు, వదిలిపెట్టానని విడిపించుకొని పోయినావు. బెల్టు షాపుల గురించి మాట్లాడతావు. మొన్న యాడో మీ ప్రభుత్వం ఉన్నప్పుడే బాటిల్స్ ఎవరో బాటిల్ తీసుకొని పోయి అమ్ముకుంటా అంటే ఆ ఎక్సైజ్ అధికారుల పైన దాడి చేసినావు. ఎవరన్నా కొట్లాడకపోతే మీ దగ్గరకు వస్తే చిన్న కొట్లాటకు కూడా 307 కేసులు వేశారు. పాపం నందం సుబ్బయ్య కేసులో ఎంత ఘోరం ప్రజలందరికీ తెలుసు. ముఖ్య పాత్ర ఎవరున్నారు, వాళ్ళు చనిపోయిన వాళ్ళు, సరెండర్ అయిన వాళ్ళు, మీ హస్తం ఉందా లేదా, వాళ్ళు కాపాడింది ఎవరు, వాళ్ళకి ఆర్థిక సహాయం చేసింది ఎవరు, ఎవరు పంచాన ఉన్నారనేది ప్రొద్దుటూరు ప్రజలందరూ తెలుసు. హత్య రాజకీయాలు, అసంఘిక కార్యక్రమాలు, క్రికెట్ బుకీలకు ప్రోత్సహించేది నువ్వు. అయితే ఒకటి, మహానగరంలో మాయగాళ్ళు, ఏ ఎండకు ఆ గొడుగు. ఈ క్రికెట్ బుకీ అసంఘిక కార్యక్రమాలు చేసేటోళ్ళకు ఏడ అధికారం ఉంటే పోలీసు వాళ్ళకు లాఠీ దెబ్బలు పడకుండా రాజకీయం కాపాడుకోవాలని చెప్పి వాళ్ళు అటు ఇటు తిరుగుతుంటారు. ఈ విషయము ఇంతకుముందు నేను వరదారెడ్డి గారికి చెప్తే వాళ్ళు క్రికెట్ బుకీలు రావాలని కోరితే వాళ్ళు ఎవరైనా కానీ రావద్దు, నేను చేర్పించుకోను అని చెప్తే, ముఖ్యంగా మొన్న జనసేనలో ఒక క్రికెట్ బుక్, ప్రధాన క్రికెట్ బుక్కి జనసేనలో తోకపాటి పంపించింది నువ్వు కదా. నువ్వు కాకుంటే అతనికి పార్టీ సస్పెండ్ చేయొచ్చు కదా, కౌన్సిలర్ నీ పార్టీ కౌన్సిలరే కదా, నువ్వు రాజీనామా చేయొచ్చు కదా.
నీ పార్టీలోంచి వేరే పార్టీలకు పోతే నువ్వు మాట్లాడిచ్చి పంపిస్తా. ఏడైనా మనకు నువ్వు ఉండాలా మా మనిషి, అక్కడ రాజకీయాలు అక్కడ ఏం మాట్లాడుకుంటారో మాకు చెప్పాలా, మేము ప్రశ్నిస్తా ఉండాలా, ప్రజలకు మభ్య పెట్టాలా, మళ్ళీ అధికారం రావాలా. నీ కుయెత్తులు జమ్మికులు నమ్మించి మోసం చేసేట ప్రసాదనను ఇవన్నీ మానుకొని వాస్తవానికి ప్రజా సమస్యలు. గతంలో కుందు పెన్నా ఎట్లా ఆగింది? నువ్వు లింగారెడ్డి మీ కమిషన్ల కోసం రైతులతో గవర్నమెంట్ ఇచ్చిన డబ్బు తక్కువ అని చెప్పి కోర్టులో వేసి నిలబెట్టింది నువ్వు కాదా? కూరగాయల మార్కెట్ 2008లో అభివృద్ధి అయితే ఏదంటే నా తూటాలు నా గుండెల్లో పోవాలా, బుర్రలు నా మింద పోవాలా అని చెప్పి మార్కెట్లో అయోమయం చేసి నువ్వు మార్కెట్ డెవలప్మెంట్ కాకుండా చేసింది నువ్వు కదా.
Incoming voice call from
చెప్పుకుంటే చాలా ఉన్నాయన్నా. ఇప్పుడు అవన్నీ వదిలేసి police Department వాళ్ళకు అట్లా ఎస్పీ గారికి మేడం గారికి మేము తెలియజేసుకుంటున్నాం.
Incoming voice call.
ముఖ్యంగా మీ కాడ రికార్డు ఉంది, ఎవరు క్రికెట్ బుకీలోని మట్కా వాళ్ళు ఉన్నారు. మట్కా వాళ్ళు ఏంది, వాళ్ళు ఏదో కొద్ది శాతం కడపత్రం ఒకటి కూడా ఏదో మంచిని ప్రోత్సహించడం లే, అంతో అంతో చేస్తారు. ప్రధానమైన బాగా ప్రాణాలు దహించుకొని ఉరి వేసుకొని ఐపీలు ఎత్తి ఆన్లైన్ బిజినెస్ అది క్రికెట్ చాలా ప్రమాదకరమైనది. అది ఎక్కడో కూర్చుంటాడు, నాలుగు గోడల మధ్య ఫోన్లో ఆన్లైన్లో చేస్తారు. రెండవది డ్రగ్స్. ఈ చిన్న చిన్న వాళ్ళను మట్కా వాళ్ళను పట్టుకోండి, వాళ్ళు కూడా అరికట్టండి. అయితే ప్రధానంగా క్రికెట్ బుకీల పైన పెట్టాలని చెప్పి నేను పోలీస్ అధికారులను వేడుకుంటున్నా.